హాయ్ అండి, నేను Ariel pods video upload చేస్తే దాదాపు వన్ మిలియన్ వ్యూస్ దగ్గరలో ఉంది ఆ వీడియో. అంత వైరల్ అయింది, వేల లైక్స్ వచ్చాయి. చాలామంది డౌట్స్ అడిగారు, మీరు వీటిని ఎక్కడ కొన్నారు, ఎలా కొన్నారు, వీటిలో chemicals ఉంటాయంట కదా, కాస్ట్ ఎంత ఉంటుంది, ఎలా యూజ్ చేయాలి అని అడిగారు. నేను కామెంట్స్కి రిప్లై ఇచ్చాను, అయితే క్లారిటీగా చెప్పలేకపోయాను. అందుకే ఇప్పుడు క్లారిటీగా మీరు అడిగిన క్వశ్చన్స్కి నేను పర్సనల్గా Ariel pods నా ఒపీనియన్ అయితే చెప్తాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఆల్రెడీ ఇవి యూజ్ చేస్తున్న వాళ్ళకు, యూజ్ చేయాలనుకునే వాళ్ళకు ఉపయోగపడుతుంది. అయితే ఈ బాక్స్ వచ్చి త్రీ మంత్స్ బిఫోర్ కొన్నాము సూపర్ మార్కెట్లో. ప్రైస్ వచ్చి ట్వెల్వ్ హండ్రెడ్ నుండి థర్టీన్ హండ్రెడ్ వరకు ఉంటుంది అనుకుంటున్నాను. ఎగ్జాక్ట్గా ప్రైస్ గుర్తులేదు కానీ ఒక ఫిఫ్టీ అటు ఇటుగా ఉంటుంది. ఈ బాక్స్లో త్రీ Ariel పౌడర్ ప్యాకెట్స్ అయితే ఉంటాయి. ఒక్కొక్క ప్యాకెట్ టూ కేజీస్ పౌడర్ ఉంటుంది. ఈ పౌడర్కి మెజరింగ్ కప్పు ఇస్తారు. నార్మల్ లోడ్కి ఒక కప్పు యూస్ చేస్తాను, హెవీ లోడ్ అయితే ఒకటిన్నర కప్పు యూస్ చేస్తాను. ఒక్కో పౌడర్ ప్యాకెట్ నాకు వన్ మంత్ వరకు వస్తుంది మన యూసేజ్ని బట్టి. ఫస్ట్ ప్యాకెట్ అయితే అయిపోయింది, సెకండ్ ప్యాకెట్ అయితే ఇప్పుడు యూస్ చేస్తున్నాను. ఇది థర్డ్ ప్యాకెట్. వీటికి Ariel pods బాక్స్ అనేది ఫ్రీగా వచ్చింది. ఇలాంటివి ఉంటాయని నాకు అసలు తెలియదు, ఇవి ఎలా యూస్ చేయాలని కూడా నాకు తెలీదు. ఫస్ట్ బాక్స్ ఓపెన్ చేసి ప్యాకెట్ చూడగానే నాకు చాలా భయం వేసింది. ఎందుకంటే ప్యాకెట్ పైన పెద్ద పెద్ద అక్షరాలతో వీటిలో chemicals ఉంటాయి, పిల్లలకి దూరంగా పెట్టండి, నోట్తో కట్ చేయడం చేయకండి, టచ్ చేసిన వెంటనే హ్యాండ్ వాష్ చేసుకుంటాను రాసున్నారు. తర్వాత ఆన్లైన్లో సెర్చ్ చేసి ఎలా యూస్ చేయాలని చూశాను. వీటిని హెవీ లోడ్ అయితే రెండు Ariel pods, నార్మల్ లోడ్ అయితే ఒక Ariel పాడ్ అయితే యూస్ చేయాలి. అలాగే మనం వాషింగ్ వేసే బట్టలతోనే టబ్లోనే వేసేయాలి. మనం ఈ Ariel pods కట్ చేసి వేయకూడదు, డైరెక్ట్గా వేసేయాలి. అలాగే మెల్ట్ అవుతాయి బట్టలు, చాలా బాగా వాష్ అవుతాయి. అలాగే స్మెల్ కూడా చాలా బాగుంది. నాకు ఫ్రీగా వచ్చింది కాబట్టి యూస్ చేస్తున్నాను. ఒకవేళ డైరెక్ట్గా కొని యూస్ చేయాలంటే మేము కొని యూస్ చేయము, ఎందుకంటే ఒక ప్యాకెట్లో ఎయిటీన్ Ariel పాడ్సే ఉంటాయి. హెవీ లోడ్ అయితే నైన్ డేస్ యూస్ చేస్తాం, నార్మల్ లోడ్ అయితే ఎయిటీన్ డేస్ యూస్ చేస్తాం. ఈ ప్యాకెట్ ప్రైస్ వచ్చి మనం తీసుకునే ప్యాకెట్ సైజ్ బట్టి ఫోర్ నైంటీ నుండి స్టార్ట్ అవుతుంది. ప్రైస్ మనకి చాలా ఎక్కువ అనిపిస్తుంది. నెక్స్ట్ ఇవి ఎక్కడ దొరుకుతాయి అంటే సూపర్ మార్కెట్లో అయినా దొరుకుతాయి, ఆన్లైన్లో సెర్చ్ చేసినా దొరుకుతాయి. వీటిలో chemicals ఉన్నాయా అంటే ఈ ప్యాకెట్ పైన పెద్ద పెద్ద అక్షరాలతో రాసున్నారు. ఇవి చాలా డేంజర్, జాగ్రత్తగా యూజ్ చేయండి. వీటిని టచ్ చేసి కళ్ళను కానీ స్కిన్ కానీ టచ్ చేయవద్దు, పిల్లలకి దూరంగా పెట్టండి, నోట్తో కట్ చేయవద్దు. ఒకవేళ ఏమైనా స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తే వెంటనే డాక్టర్ని సంప్రదించండి అని రాశారు. ఇవి యూజ్ చేయాలా వద్దా అంటే నా పర్సనల్గా అయితే యూజ్ చేయవద్దని చెప్తాను. ఇవి కొనాలంటే మాకు చాలా ఎక్కువ బడ్జెట్ అని కొందరికి అనిపించవచ్చు, కొందరికి చాలా తక్కువే కదా అనిపించవచ్చు. అయితే ఇవి యూజ్ చేయడం వల్ల మనం washingకి బట్టలు వేసినప్పుడు అవి కంప్లీట్గా బట్టలకు ఉన్న chemicals పోవు కదా. ఆ బట్టలు మనం యూజ్ చేసినప్పుడు చెమట రూపంలో స్కిన్ అబ్జర్వ్ చేసుకుంది అనుకోండి, ఇప్పటికిప్పుడు కాకపోయినా ఫ్యూచర్లో అయినా నిదానంగా స్కిన్ ప్రాబ్లమ్స్, హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇన్ని chemicals మనం డైలీ వేసుకునే బట్టలకు యూజ్ చేయాల్సిన అవసరం లేదని నా ఒపీనియను. నేను ఇవి తెచ్చాక ఎలా యూజ్ చేయాలని ఒకసారి మాత్రమే యూజ్ చేశాను, మళ్ళీ ఇప్పటి వరకు యూజ్ చేయలేదు. నాకెందుకో యూజ్ చేయాలంటే భయం వేస్తుంది. నేనైతే Ariel podsని పడేయలేక అలాగే యూజ్ చేయలేక పక్కన పెట్టున్నాను. ఈ బాక్స్ అయితే ఈ ప్యాకింగ్ డేట్ నుండి ఎయిటీన్ మంత్స్ బిఫోరే లోపలే మనం యూజ్ చేయాలి. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, subscribe చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో comment చేసి చెప్పండి. Thank you.